హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో సేమియా పాలైస్ చూపిస్తానండి. చక్కెర కానీ వాడకుండా, పాల పొడి కానీ, అలాగే ఎసెన్స్లు కానీ ఏం లేకుండా అన్నీ మన ఇంట్లో ఉండే వాటితోనే, మనకు అందుబాటులో ఉండే వాటితోనే చాలా ఈజీగా సులభంగా చేసుకోవచ్చండి సేమియా పాలైసు. మా చిన్నతనంలో అయితే గంట కొట్టుకుంటూ ఈ ఐస్ బండి వచ్చిందనుకోండి, ఎంత బిజీగా ఎన్ని పనులలో ఉన్నా కానీ డబ్బులు అడిగి తీసుకొని వెంటనే వెళ్ళి ఐస్ కొనుక్కొని తినేవాళ్ళం అండి. మరి ఆ ఐసే ఇంట్లో తయారు చేసి మన పిల్లలకి తినిపిద్దామండి. చూడండి, బాదం పప్పు, జీడిపప్పు, కొంచెం పిస్తా పప్పు, రెండు యాలకులండి. ఇలా తీసుకొని ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోండి. చిన్న మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లో ఇవన్నీ వేసేసుకోండి. మూత పెట్టేసి మెత్తగా పొడిలాగా చేసుకోకుండా కొంచెం కచ్చాపచ్చగా అక్కడక్కడ ముక్కలు ఉండే విధంగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఈ విధంగా పట్టుకోవాలి. మధ్య మధ్యలో ఈ ముక్కలు తగులుతుంటే ఐస్ తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్లు అండి సేమియా వేసుకోండి. ఇలా వేసుకొని నెయ్యి ఏమి వేయకుండానే డ్రైగా రోస్ట్ చేసుకోవాలండి. ఈ సేమియా గోల్డెన్ కలర్లోకి వస్తుంది, అంతసేపు వేపుకోవాలి. చూడండి, ఇలా బాగా వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక హాఫ్ లీటర్ అండి, నేను నాటు గేదెల పాలు తీసుకున్నాను. మీరు ప్యాకెట్ పాలతో అయినా చేసుకోవచ్చండి. కాచినవైనా పర్వాలేదు, పచ్చి పాలైనా పర్వాలేదు. నేను పచ్చి పాలే పోసాను. ఈ పాలు బాగా కాగిన తర్వాత సేమియా ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. సేమియా ఉడికిన తర్వాత ఇప్పుడు పట్టిక బెల్లం అండి, మిశ్రీ అంటారు కదా అదండి, కలకండ అంటాము. మీరు ఇది వేసుకోండి, ఆరోగ్యానికి మంచిది, పిల్లలకు కూడా నెమ్ము చేయదండి. ఒకవేళ మీ దగ్గర ఇది లేదు అనుకోండి, మీరు పంచదార అయినా వేసుకోవచ్చండి. మీరు ఒకసారి టేస్ట్ చూసి సరిపోలేదు స్వీట్ అనుకుంటే ఇంకో టేబుల్ స్పూన్ వేసుకోండి. అంతా బాగా కరిగేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉడికించుకొని ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ నట్స్ పొడి అంతా వేసుకోండి. ఇదంతా ఇలా వేసేసుకొని అంతా బాగా కలిసే విధంగా బాగా కలుపుకోండి. పాలు కానీ చూడండి బాగా చిక్కబడ్డాయి, కొంచెం కానీ దగ్గర పడిందండి. కానీ ఇదంతా ఇలా కలుపుకుంటూ స్టవ్ ఆఫ్ చేసేసి సేపు చల్లారనివ్వండి. చూడండి, ఐస్ మౌల్స్ అండి. మీ దగ్గర కుల్ఫీ మౌల్స్ ఉన్నా కానీ వాటిలల్లో కానీ చేసుకోవచ్చు. కూర గరిటతో కొంచెం కొంచెం తీసుకుంటూ ఈ మౌల్స్లో వేసుకోండి. పైకల్లా పూర్తిగా వేసుకోకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకోండి.
ఇలా వేసుకొని పైన స్టిక్ పెట్టేసుకోండి. మీ దగ్గర ఇవి లేవనుకోండి, టీ గ్లాసులు అయినా చేసుకోవచ్చండి. అది ఎలాగ చేయాలో కానీ ఒక గ్లాసులో చేసి చూపిస్తాను. సేమ్ ఇదే విధంగా వీటికి కానీ ఇలా చేసేసుకోండి. అన్నిటినీ ఇలాగే ఐసులకి చూడండి, లాస్ట్లో ఒక టీ గ్లాస్లో కానీ వేసాను. ఇప్పుడు ఈ టీ గ్లాస్ మీద ఐస్ ఫామ్ అవ్వకుండా ఒక పాలిథిన్ కవర్ అయినా లేదంటే సిల్వర్ ఫాయిల్ అయినా తీసుకొని ఈ గ్లాస్ మీద కవర్ చేసేసి ఐస్ పుల్ల తీసుకొని ఇలాగ మధ్యలో హోల్ వేసి ఇలా పెట్టేయటమేనండి. ఇప్పుడు ఇవన్నీ డీప్ ఫ్రీజర్లో ఎనిమిది గంటల సేపు పెట్టుకోండి, లేదంటే ఒక ఓవర్ నైట్ అంతా ఉండొచ్చండి. ఇలా పెట్టి తీసుకొచ్చాను చూడండి. ఇవన్నీ ఒకటొకటి ఇలా తీసేసుకొని ఇప్పుడు ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని నీళ్ళల్లో డిప్ చేయండి. ఒక్క సెకండ్ ఇలా పెట్టేసి ఇలా కాస్త నీళ్ళల్లో డిప్ చేస్తే చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఇలాగ గట్టిగా కొంచెం ఇలా తీసారనుకోండి, చక్కగా వచ్చేసాయి చూడండి. మన పాల ఐసులు రెడీ అయిపోయాయి. సేమ్ అన్నీ ఇదే విధంగా తీసేసుకోండి. గ్లాసులోది కానీ చూడండి చక్కగా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. మరి ఇంకెందుకండి లేటు, మీ ఇంట్లో అన్నీ ఇంట్లో ఉండేవాటితోనే బయట పాల పొడి కానీ కండెన్సర్ మిల్క్ కానీ అలాగే ఎసెన్స్ కానీ ఎటువంటి ఏం కొనే పని లేకుండా అన్నీ మన ఇంట్లో ఉండే వాటితోనే సులభంగా ఈజీగా చేసుకోవచ్చు. మన పిల్లలకి ఈ సమ్మర్లో మన చేతులతో మనం చేసి ఇవ్వచ్చండి ఐస్లు. మరి మీరు కానీ తయారు చేసి మీకు ఎలాగొచ్చాయో కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.